ప్రభుత్వ ఉద్యోగం ప్రతి ఒక్కరి కల. చాలా మంది యువత దాన్ని సాకారం చేసుకునేందుకు పట్టుదలతో నిరంతరం ప్రయత్నిస్తుంటారు. పేదరికం, ఆర్థిక పరిస్థితులతో కొంతమంది మధ్యలోనే ఆగిపోతుంటారు. అతి కొద్ది మంది మాత్రమే సంకల్పమే ఆయుధంగా అడుగులు వేస్తుంటారు. ఆ కోవకు చెందిన యువతే పల్నాడు జిల్లా మండాది గ్రామానికి చెందిన Narasakumari. కానిస్టేబుల్ అయిన తన సోదరి స్ఫూర్తితో పోటీ పరీక్షల్లో గెలిచి తాను పోలీసు కొలువు సాధించింది.
యువతకు ఎన్నో కలలుంటాయి. వాటిని నెరవేర్చుకుని అనుకున్న గమ్యానికి చేరేవారు కొద్దిమందే. అయితే లక్ష్యాన్ని సాధించాలని తపన బలంగా ఉంటే మనకెదురయ్యే సమస్యలను కూడా సానుకూలంగా మార్చుకోవచ్చని నిరూపించింది ఈ యువతి. నిరుపేద కుటుంబంలో పుట్టినా అదరలేదు, బెదరలేదు. కష్టపడి చదివి ఉన్నత స్థాయికి వెళ్లాలని భావించింది. అదే తడవగా అక్క స్ఫూర్తితో కానిస్టేబుల్ కొలువు సాధించి శభాష్ అనిపించుకుంటోంది. ఈ యువతి పేరు Narasakumari. పల్నాడు జిల్లా మండాది గ్రామానికి చెందిన నాసరయ్య, వెంకట్రావమ్మ దంపతుల నాలుగో కుమార్తె. వెనుకబడిన ప్రాంతంలో వ్యవసాయ కూలీలుగా పేదరికంతో పోరాటం చేస్తూనే పిల్లల్ని చదివించారు ఆ తల్లిదండ్రులు. ఇరుగు పొరుగు వారు అమ్మాయిలకు చదివేందుకని నిరుత్సాహపరిచిన పిల్లల అభిరుచి మేరకు ఉన్నత చదువుల వైపు ప్రోత్సహించారు. తల్లిదండ్రుల కలల్ని నిజం చేస్తూ కష్టపడి చదివి కానిస్టేబుల్ కొలువులు సాధించారు ఈ అక్కా చెల్లెళ్ళు. కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినప్పటికీ చదువులో ముందంజలో ఉండేవాళ్లు ఈ సోదరీమణులు. ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి పూర్తి చేసి జిల్లా స్థాయిలో ఉత్తమ విద్యార్థినిగా గుర్తింపు తెచ్చుకుంది చెల్లి నరసకుమారి. ఇంటర్లోనూ చక్కటి ప్రతిభ చూపిన తర్వాత మైక్రోబయాలజీ, జువాలజీ, కెమిస్ట్రీ కాంబినేషన్లో డిగ్రీ పూర్తి చేసింది. పీజీ అభ్యసించి మంచి ఉద్యోగంలో స్థిరపడాలని భావించిన తండ్రి హఠాత్తుగా చనిపోయారని వివరించింది. కానిస్టేబుల్ విధులు నిర్వహిస్తోన్న సోదరి సీతమ్మ సూచనలు, కుటుంబ సభ్యుల సహకారంతో కాకినాడలో శిక్షణ తీసుకుంది నరసకుమారి. 8 నెలల పాటు కోచింగ్ తీసుకున్న తర్వాత ఆర్థిక సమస్యలతో ఇంటి నుంచే ప్రిపరేషన్ కొనసాగించింది. గ్రామంలో సరైన మైదానం లేకపోవడంతో రహదారిపైనే రన్నింగ్, ఖాళీగా ఉన్న పొలాల్లో హై జంప్, లాంగ్ జంప్ తదితర అంశాలపై సాధన చేసింది. ఎప్పటికప్పుడు మెలకువలపై పట్టు సాధించి ముందుకు సాగానంటోంది యువతి.
ఫస్ట్ అయితే సెలెక్ట్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది సార్. చిన్నప్పటి నుంచి కూడా చదువు అంటే చాలా ఇష్టం. మా అమ్మ నాన్న కూలి పని చేసి చాలా కష్టపడి చదివించారు సార్. ఆ కష్టాలతో ఇన్స్పిరేషన్తోనే చాలా ముందు వరకు ఇంకా ఇంటర్ డిగ్రీ అలాగా కంప్లీట్ చేశాను సార్. మా నాన్న చనిపోయారు సార్. తర్వాత నేను మళ్ళీ చదువుతానని కానీ ఇంకా అలా అనుకోలేదు సార్. ఏదో కూలి పని చేసుకుంటామని అనుకున్నాము. కానీ మా మావయ్య చాలా సహకారం అందించారు. అలాగే మా కానిస్టేబుల్ అక్క, మా మావయ్య మొత్తం నాకు ఫీజులు కానీ అన్నీ ప్రతి ఒక్కటి చూసుకున్నాడు సార్. ఒక ఫాదర్ లాగా మొత్తం ఇనిషియేటివ్గా తీసుకొని చదివించారు. ఎలాగైనా వీళ్ళ కష్టాన్ని నేను ఎప్పుడు వృధా చేయకూడదని చాలా కష్టపడి చదివాను సార్. నేను నాకు ఎప్పుడు ముందుండి సపోర్ట్ చేశారు. ఎన్సీసీ చేశాను సార్. అది కూడా నాకు చాలా వరకు ఇన్స్పిరేషను.
ఆడపిల్లలను మంచి స్థాయిలో చూడాలని తండ్రి ఆశపడ్డారని, చిన్నక్క కానిస్టేబుల్ ఉద్యోగం సాధించడం ద్వారా కొంతమేరకు ఆయన కల నెరవేరిందని చెబుతోంది నరసకుమారి. రెండో అక్క సైతం డిఎస్సి ద్వారా ఉద్యోగం సాధించేందుకు ప్రయత్నం చేస్తుండగా తాను సైతం పోటీ పరీక్షల వైపు మొగ్గు చూపానని, అప్పుడే వచ్చిన కానిస్టేబుల్ నోటిఫికేషన్ను సద్వినియోగం చేసుకుని 2 ఏళ్ల పాటు సన్నద్ధమయ్యానని చెబుతోంది. ఆర్థిక సమస్యలు, నిరాశ, నిరుత్సాహం వెనక్కి నెట్టిన కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో కొలువు సాధించానని వివరించింది.
అమ్మాయి అంటే ఎప్పుడైనా కానీ ఇన్స్పిరేషన్గా ఉండాలని చెప్పి, తన కాళ్ళ మీద తన స్వశక్తితో ఉండాలని చెప్పి నేను ఆలోచించాను సార్. చదివింది డిగ్రీ బీఎస్సీ ఎంజెడ్సీ సార్. కానీ ఈ ఫీల్డ్కి సంబంధం లేదు. ఏంటంటే యూనిఫామ్ అంటే నాకు ప్యాషన్ సార్. అందుకని నేను చాలా వరకు యూనిఫామ్ మీద ఇష్టంతో అటు సైడ్ వెళ్ళాను. ఇంకా నేను డీమోటివేట్ అయినప్పుడు మాత్రం నాకు మా అక్క వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళు చాలా సపోర్ట్ చేసి నాకు బాగా మాట్లాడేవాళ్ళు సార్. నువ్వు ఏదైనా చేయగలవు అని చెప్పి నాకు సపోర్ట్ చేసేవాళ్ళు. స్టార్టింగ్లో చాలా భయపడేదాన్ని సార్, ఇంతమంది ఉన్నారు మనకి వస్తుందా రాదా అని చెప్పి. ఇంకా ఇంప్రూవ్ అయ్యాను సార్. నేను టెస్టులు రాయడం వల్ల ఇంప్రూవ్ అయ్యి చాలా వరకు కాన్ఫిడెన్స్ గెయిన్ చేసుకున్నాను సార్. నేను ఒకేసారి ఇంతమందికి రావడం, అందులో మేము ఒకళ్ళం అవ్వడం అనేది మాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది సార్. ఒకే ఫ్యామిలీలో ఇలాగా ఒకే ఫీల్డ్లోకి ఇద్దరు ముగ్గురు వెళ్తే ఆనందం అనేది చెప్పడానికి మాటలు రావు సార్. అలాగే ఇద్దరం ఒకే ఫీల్డ్లో ఉండడం అనేది ఇంకా చాలా ఆనందం ఉంది సార్. మా నాన్న ఉంటే ఇంకా సంతోషించేవాళ్ళు అని అనిపిస్తుంది సార్. నేను కాంపిటేటివ్ సైడే వెళ్తాను సార్. ఇంకా ఫ్యూచర్లో కూడా నేను ఇంకా ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని చెప్పి ఆలోచిస్తున్నాను సార్. ఇలాంటి వాటికి వెళ్ళాలంటే ఇలాంటి జాబ్స్లోకి, యూనిఫామ్ జాబ్స్లోకి అమ్మాయి చాలా స్ట్రాంగ్గా ఉండాలి సార్. అన్నిటికీ సిద్ధపడే ఇటు సైడ్ వచ్చాను సార్ నేను.
తండ్రితో కలిసి కుటుంబం కోసం కష్టపడి పనిచేసిన అమ్మ తమ కోసం ఎప్పటికీ కూలీ పనులకు వెళ్తోందని చెబుతోంది నరసకుమారి సోదరి సీతమ్మ. ఎంత కష్టం వచ్చినా కష్టపడి చదివి ప్రభుత్వ కొలువులు సాధించామని వివరించింది. కుమార్తెలిద్దరూ ప్రభుత్వ కొలువులు సాధించడం చాలా సంతోషంగా ఉందని చెబుతోంది నరసకుమారి తల్లి వెంకట్రావమ్మ.
ఫస్ట్ నుంచి కూడా అందరం బాగా చదువుతాం సార్. టాపర్ లిస్ట్లో మా పేర్లు ఉంటాయి అందరి. మంచి మంచి మార్క్స్తో మేము మా నాన్నగారు చదువు గురించి విలువలు తెలుసుకొని అందరినీ చదివించారు బాగా. మా చెల్లి కూడా బాగా చదివింది సార్. మంచి టాపరు, మంచి మంచి మార్క్స్ సాధిస్తుంది అన్న ఉద్దేశంతో నేను కూడా తనని గైడ్ చేస్తూ ఏదో ఒకటి తన కాళ్ళ మీద తను నిలబడాలి, మహిళ అంటే చాలా చీప్గా చూస్తారు ఈ సొసైటీలో. అలా కాకుండా మనకంటూ మనం ఏర్పాటు చేసుకోవాలి జీవితాన్ని అనే విధంగా నేను ముందు సెటిల్ అయ్యి వాళ్ళని చిన్నగా ఒకరు ఒకరిని సెటిల్ చేసుకుంటూ వస్తున్నాను సార్. యూనిఫామ్ వేసుకోవాలి, మా ఫ్యామిలీ కూడా యూనిఫామ్ డిపార్ట్మెంట్లో ఉండాలి అంటూ నేను డ్యూటీలు చేస్తూనే తనను చదివిస్తూనే ముందుకు నడిపించాను సార్.
మేము పేదవాళ్ళం సార్. మాకుండి లేక కూలి చేసి నలుగురు ఐదుగురిని చదివించుకున్నాం. వాళ్ళు కూడా బాగానే మంచి పేరు చేసుకొని చదువుకున్నారు సార్. మేము కూడా కట్టం చేసి చదివించాం. రెయ్యి నిద్రపోరు సార్, నైట్ కూర్చొని చదువుతూనే ఉంటారు. తెల్లారుజామునైనా లేచి చదువుకుంటూనే ఉంటారు. 10, 12 దాకా చదువుతూనే ఉంటారు. నా పిల్లలు కట్టపడ్డా కానీ చదువుకొని జాబులు వచ్చినా నాకు కూడా సంతోషంగానే ఉంది సార్.
భవిష్యత్తులో ఎస్ఐ కావడమే తన లక్ష్యమని, దానికోసం మరింత కష్టపడి చదివి ఉన్నత స్థాయికి వెళ్తానని చెబుతోంది Narasakumari.
పేదరికం అడుగడుగున అవరోధాలు సృష్టించిన పట్టుదలతో ముందుకు సాగింది. కన్నతండ్రి ఆశయాన్ని నెరవేర్చడమే లక్ష్యంగా పోటీ పరీక్షలకు సన్నద్ధమైంది. ఇటీవల విడుదలైనటువంటి కానిస్టేబుల్ ఫలితాల్లో విజేతగా నిలిచింది పల్నాడు జిల్లా మండాదికి చెందినటువంటి Narasakumari. సోదరి, కుటుంబ సభ్యుల సహకారంతోనే ఈ విజయం సాధించారంటున్న ఆమె భవిష్యత్తులో నిరుపేదలకు న్యాయం చేసేందుకు తన వంతు సహకారం అందిస్తానని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.